హాయ్ అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చి Day three. ఇప్పుడైతే పొద్దున్నే మనం టైం వచ్చేసి ఏడింటికి ఏడింటికి వచ్చాము. ఈరోజు వాళ్ళైతే ఫోటోషూట్ ఉంది, ఫోటోషూట్కి వచ్చాము మనం. ఇప్పుడు వచ్చి ఇది తొట్లకొండ బీచ్, ఇది విశాఖపట్నం తొట్లకొండ బీచ్ బీచ్కి వచ్చాము. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ బీచ్ అనుకున్నాం, టీ షాప్ ఒకటి ఉంది, టీ తాగాము ఫ్రెష్గా. ఎందుకంటే నాలుగు రోజుల నుంచి అస్సలు నిద్ర లేదు. టీ తాగాను, ఏదో బీచ్ కాడికి వచ్చాను, ఒకసారి చూపిస్తాను చూడండి. అక్కడ దిగుతున్న వాళ్ళే మన వాళ్ళు, వాళ్ళని నేను తీసుకొచ్చింది కపుల్స్. ఇక్కడ చాలా ఫోటోషూట్లు జరుగుతున్నాయి భయ్య ఫుల్గా. ఇప్పుడైతే బండిలోకి వస్తాం మనం, టైం పడుతుంది అలా వాళ్ళకి. కాసేపు ఒక్క రెండు గంటలు పడుకున్నామంటే మైండ్ రిలీఫ్ అవుతుంది. ఎందుకంటే నాలుగు రోజుల నుంచి అస్సలు నిద్రలేదు, కంటిన్యూగా బండి కొడుతూనే ఉన్నాను నైట్ పగలు. వేళ పడుకున్నా సరే రెండు మూడు గంటలు పడుకుంటున్నాను అంతే, అంతకు మించి పడుకోవడానికి ఛాన్స్ ఉండట్లేదు. వాళ్ళు వచ్చేంతవరకు శుభ్రంగా ఒక రెండు మూడు గంటలు పడుకున్నామంటే తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్కి తీసుకెళ్ళాలి వాళ్ళని. చూద్దాం మళ్ళీ ఏ ప్లేస్కి తీసుకెళ్తుందో. తర్వాత మళ్ళీ ఈరోజు నైటు వైజాగ్ నుంచి శ్రీకాకుళం వెళ్ళాలి. మళ్ళీ ఈరోజు నైటు బండి కొట్టాలి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని లోకల్లోని ఇక్కడ తిప్పాలి అంతే. నాలుగు రోజులు ట్రిప్ అంటే నేను ఏదో అనుకుంటున్నాను, కానీ ఏంటంటే దోలు తీసేస్తున్నారు. తీసేది ఏముంది కానీ మనకు ఫుడ్ అయితే మంచి పెడుతున్నారు. ఫుడ్కి ఎటువంటి లోటు ఉండట్లేదు ఫుడ్కి అయితే. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత ఎక్కడికి ఏటి ఎక్కడికి వెళ్తాను ఏటి అన్నది నేను మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చెప్తాను. మళ్ళీ అప్డేట్ ఇస్తాను మీకు. ఇప్పుడైతే మనం అక్కడి నుంచి చిత్రలహరికి వచ్చాం. ఇది కూడా చూపిస్తాను, ఫోటో షూట్లు జరుగుతాయంట. నేనే ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైము. చూపిస్తా చూడండి.
ప్రేమ ఓ తొలి ప్రేమ, ఎదలో బాపు బొమ్మ, చూశాలే నీ చిరునవ్వులని, నా కోసం పూచే పువ్వులని.
ప్రేమ ఓ తొలి ప్రేమ, నా ప్రాణం నువ్వమ్మా, వేచాలే నీకే సొంతమని, నువ్వంటే ఎంతో ఇష్టమని.
కలలెరుగని కన్నులకి కలవరమే పెంచావే,
మును పెరుగని సుఖమేదో మనసంతా నింపావే.
నీకే మది స్వాగతమంటుంది, నీతోనే జీవితమంటుంది. మదిలో ఒక తీయనైన చిగురాశ చిగురు తొడిగిందిలే, నాలో అది ఓపలేని విరహాల జ్వాల రేపిందిలే.
ఎదిగే అందాలు ఒదిగిన.
ఇప్పుడు వచ్చేసి చిత్రలహరిలో అయిపోయింది మనకి. ప్లేసులు మట్టుకు బాగున్నాయి భయ్య, చాలా బాగున్నాయి ప్లేసులు అక్కడ. ఒకవేళ ఫోటోషూట్కి ఏమైనా ఉంటే విజిట్ చేయండి, చాలా బాగున్నాయి ప్లేసులు అయితే. మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి పది ముప్పై ముప్పై రెండు అయ్యింది. ఇలాగ ఇంకా ఒక అరగంట టైం పడుతుంది. ఇప్పుడు చిత్రలహరి నుంచి పిఎం పాలెంలో దింపాను, అయిపోయింది ఇక్కడ. ఇప్పుడేమో పిఎం పాలెం నుంచి ఒక అరగంట అంటే కరెక్ట్గా పదకొండు అవుతుంది. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ శ్రీకాకుళం తీసుకెళ్ళాలి. నైట్ నైట్ జర్నీ శ్రీకాకుళం తీసుకెళ్తే ఆ తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి పడుకోవడమే శుభ్రంగా. చూడాలి మరి ఏ టైం అవుద్ది ఏ టైం గట్రా. మీకు చిత్రలహరిలో ఆ ప్లేసులు కూడా పెడుతున్నాను చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి అవి, చాలా నచ్చినాయి. ఒకసారి మీరు చూడండి, విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా మరి అయితే మళ్ళీ మీకు శ్రీకాకుళం వెళ్ళిన తర్వాత ఏ టైం అయింది ఏ టైం అనేది మీకు పెడతాను. నాకు తెలిసి ఒంటి గంట రెండు అయిపోవచ్చు, చెప్పలేం. ఓకేనా.
రాత్రి అయితే రాత్రి అయితే ఒంటి గంటన్నర అయింది వచ్చేటప్పటికి, ఒంటి గంటన్నర అయింది. ఇంకా శుభ్రంగా పడుకుని పోయిన వచ్చి ఇప్పుడే ఏడింటికి లేచాను. ఏడింటికి లేచి ఇప్పుడు ఫ్రెష్ అవుతున్నాను నేను. మళ్ళీ ఇప్పుడు చూడాలి మరి వాళ్ళు ఏ టైంకి రమ్మంటారో. రెడీ అయిపోయిన తర్వాత ఫోన్ చేసి రెడీ అయిపోయినండి అని చెప్తాను. తర్వాత వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకెళ్ళాలి. మ్యాక్సిమం ఈ రోజు అయితే నాకు తెలిసి లోకల్లో తిప్పుతూ ఉండాలి. ఒక నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు డిఫరెన్స్లో తిప్పుతూ ఉండాలి. ఇంతటితో Day three complete. మళ్ళీ ఈరోజు కూడా ఏంటి ఎలా ఉంటుంది ఏంటి అన్నది పెడతాను నేను. ఈరోజు అయితే మ్యాక్సిమం లోకలే ఉంటుంది, అలాగే వెళ్ళే పని అయితే ఉండదు అని అనుకుంటున్నాను. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఓకే, అంతవరకు బాయ్ బాయ్.